రైతులకి నమస్కారం. నా పేరు డాక్టర్ డి తిరుపాల్, శాస్త్రవేత్త, కృషి విజ్ఞాన కేంద్రం, పెరియవరం, వెంకటగిరి, తిరుపతి జిల్లా. ఈరోజు మనము చీని నిమ్మ తోటల్లో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. నీటి యాజమాన్యము, కొమ్మ కత్తిరింపులు, అలాగే మల్చింగ్ విధానము, అలాగే చేపట్టవలసినటువంటి మిగతా జాగ్రత్తలు, ఇలా వీటన్నిటిని మనం చూసుకున్నట్లయితే మేలైన యాజమాన్య పద్ధతి కింద చెప్తాం. మొదటగా ఇందులో మనము పిందె దశలో ఉన్నప్పుడు, కాయ ఎదుగుతున్నటువంటి దశలో ఉన్నప్పుడు నీటిని రైతులు జాగ్రత్తగా పెట్టవలసిన అవసరం ఉంది. ఈ నీటి యాజమాన్య పద్ధతిలో మనం గమనించినట్లయితే రెండు రకాలుగా ఇస్తుంటారు. ఒకటి డైరెక్ట్గా నీటిని పారించే పద్ధతి, దాన్ని డబుల్ రింగ్ పద్ధతిలో ఎక్కువ రైతులు ఇస్తూ ఉంటారు. రెండు వచ్చేసి డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి. ఈ డబుల్ రింగ్ పద్ధతిలో నీటిని ఇవ్వటం అనేది మంచి పద్ధతిగా చెప్పవచ్చు. ఈ డబుల్ రింగ్ పద్ధతులు ఏంటంటే చెట్టు యొక్క మొదలికి దగ్గరగా ఒక చిన్న రింగులాగా చుట్టూ పాది వేస్తాము. ఆ పాది వేసిన తర్వాత 50 నుంచి 100 సెంటీమీటర్ల గ్యాప్ వదిలేసి ఇంకొక పెద్ద పాది వేస్తాం. ఈ పాది మధ్యలో ఈ ఎరువుల్ని కానీ నీటిని కానీ పెట్టడం జరుగుతుంది. ఇంక డబుల్ రింగ్ పద్ధతిలో నీళ్లు చెట్టు యొక్క మొదలుకి తగలకుండా ఉంటుంది. తగిలితే వేరుకుళ్ళు తెగులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా వేరు వ్యవస్థ పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎవరైతే డ్రిప్ ఇరిగేషన్ అనేది అందుబాటులో లేదో, ఎవరైతే అమర్చుకోలేదో వాళ్ళు ఈ డబుల్ రింగ్ పద్ధతులు నీటి తడుల్ని మన యొక్క వాతావరణ పరిస్థితులను బట్టి, సీజన్ను బట్టి ఈ నీటి తడులు ఇవ్వవలసి ఉంటుంది. శీతాకాలంలో అయితే వారం రోజులకు ఒకసారి ఇచ్చినా సరిపోతుంది. అది ఒక నేల స్వభావాన్ని బట్టి కూడా దీన్ని మనం చెప్పవచ్చు. తేలిక నేలల్లో అయితే కనుక కొంచెం ఎక్కువ సార్లు ఇవ్వవలసి ఉంటుంది నీళ్లు. బంకమట్టి నేలలు లాంటి బరువైన నేలల్లో అయితే కనుక ఎక్కువ రోజులు ఉండి కూడా మనం గ్యాప్ ఎక్కువ తీసుకుని అంటే ప్రతి 4 రోజులకు 5 రోజులకు ఒకసారి ఇచ్చినా కానీ వాటిలో సరిపోతుంది. నేల యొక్క స్వభావాన్ని బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి, సీజన్ను బట్టి కూడా మనము నీటి చాలా జాగ్రత్తగా ఇవ్వవలసి ఉంటుంది. అలాగే కొమ్మ కత్తిరింపులు, చీని బత్తాయి తోటల్లో కొమ్మ కత్తిరింపులు అనేది చాలా ముఖ్యమైనవి. జనరల్గా చీని బత్తాయి తోటల్లో మంచి దిగుబడులు, అధిక ధరలు వచ్చేటువంటి సమయం ఏదంటే వేసవికాలం. ఈ వేసవి కాలంలో మంచి దిగుబడులు సాధించడానికి రైతులు వివిధ రకాల ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారు. వేసవికాల పంట అయిపోయిన తర్వాత జూన్ జూలై మాసం నుంచి ఆగస్టు వరకు ఈ కొమ్మ కత్తిరింపులు చేయవలసి ఉంటుంది. ఇందులో ఎలాంటి కొమ్మల్ని మనం తీసేయాలి? ఎండిపోయినటువంటి కొమ్మ భాగాల్ని, అలాగే బాగా ముదిరిపోయినటువంటి, ఉత్పత్తి లేనటువంటి, వృధాగా ఉన్నటువంటి కొమ్మ భాగాల్ని, ఆ తర్వాత రోగాలు వచ్చినటువంటి కొమ్మ భాగాలు, మనకి అవసరం లేనటువంటి కొమ్మ భాగాల్ని జాగ్రత్తగా కట్ చేసి వాటిని పొలానికి దూరంగా తీసుకెళ్లి కాల్చివేయవలసి ఉంటుంది. కొమ్మ కత్తిరింపులు చేసిన తర్వాత రైతులు ఎక్కువ మంది వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేయకుండా కొమ్మ కత్తిరింపులకు వాడేటువంటి ఏవైతే కత్తెరలు ఉన్నాయో వాటిని మనము జాగ్రత్తగా క్లీన్ చేసుకొని వాడవలసి ఉంటుంది. రోగాలు ఉన్నటువంటి చెట్లకు కొమ్మ కత్తిరింపులు చేసినటువంటి కత్తెరతో వేరే చెట్టు కత్తిరించినట్టయితే రోగ వ్యాప్తి అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ కొమ్మ కత్తిరింపులు చేసిన అనంతరం ఏదైనా ఒక ఫంగిసైడ్ కాపర్ ఆక్సిక్లోరైడ్ 1 లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలుపుకొని చెట్లపైన, కొమ్మ భాగాలపైన పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. బోర్డెక్స్ పేస్ట్ అనే దాన్ని మనం చెట్టు యొక్క మొదల దగ్గర నుంచి ఒక 2 అడుగుల పై వరకు కూడా చుట్టూ చెట్టుకి మనం పూసుకున్నట్లయితే గిన వ్యాధులు రాకుండా ఒక నియంత్రణగా ఉపయోగపడుతుంది కాబట్టి మంచిదని చెప్పవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి పద్ధతి అంటే మల్చింగ్. ఈ నిమ్మ చీని తోటల్లో వేసవి కాలంలో నీటి ఎద్దడికి చెట్లు గురి కాకుండా మనము మల్చింగ్ అనేది అలవాటు చేసుకోవాలి. ఇందులో ప్లాస్టిక్ మల్చింగ్ ఉంటుంది, ఆర్గానిక్ మల్చింగ్ ఉంటుంది. ఈ ప్లాస్టిక్ మల్చింగ్ అనేది ఖరీదైనది మరియు పండ్ల తోటల్లో వాడడానికి అనుకూలంగా ఉండదు కాబట్టి ఆర్గానిక్ మల్చింగ్ వెళ్ళడం అనేది చాలా మంచిది. మన పంటల్లో మిగిలేటువంటి వ్యర్థాలు, ఉదాహరణకు ఎండిపోయిన గడ్డి, వాడిపోయినటువంటి రాలిపోయినటువంటి చెట్ల యొక్క వ్యర్థాలు, అలాగే వరి పొట్టు, వేరుశనగ పొట్టు, ఇలా వివిధ రకాల పంటల వ్యర్థాలని తీసుకొని వచ్చి మనం కలుపు తీసి ఎరువులు వేసిన తర్వాత చెట్ల యొక్క పాదుల్లో వేసుకున్నట్లయితే, ముఖ్యంగా వేసవి కాలంలో ఈ మల్చింగ్ అనే పద్ధతి చేయటం వల్ల చెట్లలో కలుపు సమస్య తగ్గుతుంది. అలాగే నీటి యొక్క ఎద్దడికి గురి కాకుండా లోపల నీటిని ఎక్కువ రోజులు అదిమి పట్టుకునేటువంటి శక్తిని ఉంటుంది. కాబట్టి మల్చింగ్ విధానం రైతులు అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి చెప్పినటువంటి సమగ్ర యాజమాన్య పద్ధతుల్ని రైతులు అవలంబించి ముందు జాగ్రత్తలు రైతులు తీసుకొని అధిక దిగుబడుల్ని రైతులు పొందుతారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఛానల్ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.